Divya company Ludhiana 130K gear zigzag machine. ఈ యొక్క కుట్టు మిషన్ నందు కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, మామూలు బట్టలు కుట్టుకునేటటువంటి సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత. ఈ యొక్క కుట్టు మిషన్ నందు బీడు స్టాండ్తో మందం చెక్క ద్వారా జిగ్జాగ్ మిషన్ అమ్మకానికి సెకండ్ హ్యాండ్ మిషన్ సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 6,000 రూపాయలలోనే, 6,000 రూపాయలలోనే సెకండ్ హ్యాండ్ మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. మీకు గనక నచ్చినట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. లేదా మీకు కేవలం గడ్డ మాత్రమే కావాలని కోరుకున్నట్లయితే, గడ్డ మాత్రమే అనగా మీ ఇంట్లో చిన్న మిషన్ ఉండి దానికి ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ గడ్డను కూడా అమర్చుకునేటటువంటి ఫెసిలిటీ ఉంటుంది. ఈ యొక్క జిగ్జాగ్ మిషన్ గడ్డ కేవలం 4,500 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్కి 2 సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్ కూడా ఫ్రీ ఉంది. అనగా గ్యారంటీ పీరియడ్ 2 సంవత్సరములు, 2 సంవత్సరములు గ్యారంటీ పీరియడ్ కూడా ఉన్నది. కుట్టు మిషన్ ధర గడ్డ మాత్రమే కేవలం 4,500 రూపాయలు మాత్రమే. పూర్తి సెట్టు 6,000 రూపాయలు. ఈ యొక్క కుట్టు మిషన్ నందు కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, ఎంబ్రాయిడరింగ్ చేయడం, జిగ్జాగ్ మామూలు సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా వస్తుంది. జిగ్జాగ్ మిషన్ గేరులో అనగా పాత సిస్టమ్ మోడల్స్ మొత్తం చైన్ కుట్టు మిషన్ కలిగి ఉంటవి. ఈ యొక్క మిషన్స్ నందు లేటెస్ట్ గేరు కలిగి ఉన్నందున ఈ యొక్క మిషన్కు ఎక్కువ కాలం మన్నికగా పనిచేస్తుంది. ఊరికూరికి ఆయిలింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. బెల్ట్ సిస్టమ్ కానందున ఈ యొక్క గేర్ మిషన్ నాణ్యతతో పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కంపెనీ పేరు దివ్య 130K gear model. పూర్తి సెట్టు పాత మిషన్ మోడల్, పాత మిషన్ సెట్టు. మీరు కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. ఈరోజే మన షాప్ వద్దకు రావడం జరిగింది. Gear system zigzag machine gear system, zigzag machine gear system. ఈ యొక్క మిషన్ ధర గడ్డ 4,500 రూపాయలు, పూర్తి సెట్టు 6,000 రూపాయలలో వచ్చును. ఈ యొక్క మిషన్ చాలా బాగుంది.
కనుక ఖరీదు చేసుకొని కొనుగోలు చేయండి. చాలామంది ఇంట్లో చిన్న మిషన్ కలిగి ఉంటారు. కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి జిగ్జాగ్ మిషన్ ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ అనగా కేవలం నెలన్నర అనగా 45 రోజుల మిషన్ మాత్రమే ఈ యొక్క ఓల్డ్ సెకండ్ హ్యాండ్ గడ్డ. ఈ యొక్క కుట్టు మిషన్ నూతన వడివడుకులతో అనగా గేర్ సిస్టమ్ మిషన్ ద్వారా ఉన్నటువంటి ఈ యొక్క మిషన్ అద్భుతమైన నాణ్యతతో కలిగి ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ గేర్ మోడల్లో దొరకాలంటే చాలా అరుదుగా మాత్రమే దొరుకుతాయి. పాత మోడల్స్లో చైన్ సిస్టమ్ ఉన్నందున ఇది చైన్ సిస్టమ్ కాదండి, గేర్ సిస్టమ్ మోటార్తో కావాలి అని కనుక మీరు భావించినట్లయితే ఇంకొక 1000 రూపాయలు మాత్రం అదనంగా చెల్లించాల్సి వస్తుంది. ఈ యొక్క కొత్త మోటార్ ధర 1600 రూపాయలు.